హాయ్, హలో, నమస్తే, welcome to my channel Kadapa ammai Guntur abbai. ఏంటో అండి, నిన్న చూపించిన డ్రెస్ వేసుకొని వెళ్ళడానికి సరిగ్గా కుదరలేదు. మళ్ళీ ఎండలకి ఇబ్బందిగా ఉంటుందని మళ్ళీ మార్చేసి ఇది వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు బయలుదేరేస్తున్నాము. ఓకే.
ఇదో.
ఏంటిది?
నీకు చిన్న గిఫ్ట్.
గిఫ్టా?
పండగ స్పెషల్.
పండగ స్పెషల్. ఏం పెట్టినావు దీంట్లో?
చూడు ఏం పెట్టినాను.
ఉంగరమా?
చూడు ఏం పెట్టినాను.
రింగులు అంటండి. ఓ, రింగులు అంటే చూసారా ఎట్లా నేను చెవులకు తీసేసినాను. అంత లోపల మా అమ్మ రింగులు తెచ్చింది. సింపుల్గా ఉన్నాయి కదా, మీరు కూడా చూసేసేయండి. ఇంక బయలుదేరుస్తున్నాం, రెడీ అయిపోయినాం అందరం. చూసేయండి, పెట్టేసుకున్నాను. నా డ్రెస్ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? చూసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? మళ్ళీ అప్డేట్ ఇస్తాను. బాయ్.